చేయాలి. ఈర్ష్యా ద్వేషాలు అనేవి మా కుటుంబంలో నలుగురు ఉంటే మా అన్నయ్య బాగా సంపాదించాడు, లేదా మా తమ్ముడు బాగా సంపాదించాడు, అవన్నీ ఉంటాయి. కానీ బయటకు వచ్చేసరికి లోపల మనమే ఉండి బయటకు వచ్చేసరికి మనం అంతా ఒకటిగా బిహేవ్ చేయాలన్నమాట. ఆ రోజులు వచ్చింది తప్పదు. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అట్లా చేయాల్సిన అవసరం ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ కూడా మనం చదివిస్తే ఉద్దేశం అనేటువంటిది అనుకుంటున్నాము. అనుకుంటే గుంటూరులో అంటే మనకు మీ అందరికీ ఎయిటీజీ గురించి కూడా తెలుసు. ఎయిటీజీ కాకుండా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చిన తర్వాత సిఎస్ఆర్ స్కీమ్ అని,
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ.
నిజంగా ఇంతమంది ప్రతిభ గల వాళ్ళు వైశ్యుల్లో ఉన్నారా అని. ఎందుకంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఎయిటీజీ కింద వస్తే ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఎగ్జామ్షన్. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కనుక కనుక మీరు డొనేట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్. మీ ఇంటి పక్క రోడ్డు వేయించుకున్నా కానీ శాంక్షన్ అవుతాయి నిధులు. ఇచ్చేవాడికి సిఎస్ఆర్ రిజిస్ట్రేషన్ ఉండాలి, తీసుకునే వాడికి కూడా రిజిస్ట్రేషన్ ఉండాలి. అయితే ఇవన్నీ కూడా ఏ ఫైనాన్షియల్ ఇయర్లో ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఖర్చు పెట్టాలి.
అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అవోపా నెల్లూరు. ఈరోజు చాలా సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. మా అవోపా సంస్థ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరి నెల్లూరు రంగనాయకులపేటలోని ఆర్యవైశ్య బుల్లెన్ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో మా రాష్ట్ర అధ్యక్షులు, మా యొక్క చీఫ్ ఆర్గనైజర్ గారు, అలాగే మహిళా విభాగ అధ్యక్షురాలు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా పూర్వపు అధ్యక్షులు శ్రీ చంద్రశేఖర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా మరి స్వర్ణోత్సవ వేడుకలు చాలా సంబరంగా చేసుకుంటున్నాం. మరి ఈ ఈ యాభై సంవత్సరాల్లో మా యొక్క అవోపాకు సేవలు అందించిన డాక్టర్లకు, వ్యవస్థాపకులకు, వైద్యులకు, అలాగే వాలంటీర్లకు, మరి మాజీ అధ్యక్షులకు, మహిళా విభాగ అధ్యక్షురాళ్లకు అందరికి కూడా ఘనంగా సత్కరించే ఉద్దేశంతోనే ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మాకందరికి కూడా ఈ కార్యక్రమం జయప్రదమయ్యేదానికి మా కమిటీ సభ్యులందరూ కూడా చేయూతనిచ్చారు. నిధులు కూడా సమకూర్చుకున్నాము. ఎక్కడి నుంచి కూడా వసూలు చేసుకోకుండా మా సభ్యులే మేము నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు ఎంపీ ఆంజనేయులు. ఈ అవోపా వేడుకలకు నేను చైర్మన్గా వ్యవహరిస్తున్నాను.
అనేటువంటి సంస్థ ఒక సేవా సంస్థ. సమాజ సేవ కోసం విద్య, వైద్యం, ఉపాధి అనేటువంటి మూడు బృహత్తర కార్యక్రమాలతోటి ఈ సంస్థ స్థాపించబడింది. దీని యొక్క ఆశయాలు ఏంటంటే విద్య లేకుండా, విద్య లేకుండా మనుగడ లేదు. కాబట్టి నిరుపేదలైనటువంటి విద్యార్థులు విద్య చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో వారికి ఆర్థిక సహాయం చేయూతనివ్వటము, తర్వాత ఉపాధి కింద వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు, ఇట్లా ట్రైనింగ్ క్లాసెస్ అంటే IT skills కానివ్వండి, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వీటన్నిటికి కూడా సేవ చేస్తూ ఉన్నాం, ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నాం. తర్వాత మరి వైద్యం కింద ఇప్పుడు నెల్లూరు నలభై సంవత్సరాల నుంచి కూడా ఇట్లా ప్రతి నిరుపేదలైనటువంటి వైద్య సహాయం అందిస్తూ ఉన్నారు నిరుపేద విద్య వైద్యం కోసం. ఇది ఒకటే కాకుండా ఆదోని అవోపా వారు పదివేలకు పైగా కంటి ఆపరేషన్ చేయించారు, చీరాల అవోపా వారు. ఈ రకంగా ఎన్నో అవోపాలు ఈ వైద్య రంగంలో కృషి చేస్తున్నారు. ఉపాధి కింద ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, సివిల్ సర్వీసెస్ కానివ్వండి, బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ బోర్డ్స్ కానివ్వండి, తర్వాత గ్రూప్ వన్ సర్వీసెస్ కానివ్వండి కూడా వీటన్నిటికీ పేద విద్యార్థులకి ఉచితమైనటువంటి భోజనము, స్టే, అకామిడేషను, తర్వాత ఫీజు కూడా రీయింబర్స్మెంట్ మేము చేయిస్తూ చదివిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి. ఇవే కాకుండా ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అవోపాట పురుషుల విభాగంతో కూడా సహాయం చేస్తూ మహిళా విభాగం కూడా వారి యొక్క కార్యకలాపాలని సమాజ హితం కోసం కృషి చేస్తూ ఉన్నారు. యాభై సంవత్సరాలు పూర్తయిన అవోపాల్లో నెల్లూరు ఒకటి, గుంటూరు ఒకటి, కర్నూలు ఒకటి, పొద్దుటూరు ఒకటి, కడప ఒకటి, ఇట్లా చాలా సంస్థలు సమాజ సేవలో ముందున్నాయి. సమాజ సేవే ముఖ్య ఉద్దేశం కాబట్టి నెల్లూరు అవోపా వారికి ఈ స్వర్ణోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ దాతలకి వీరందరికీ కూడా మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం.
వందనాలు. ఈరోజు నెల్లూరు అవోపా వారు స్వర్ణోత్సవ వేడుక సందర్భంగా మేము అతిథులుగా వచ్చాము. చాలా సంతోషమైంది. గతంలో చాలా కాలం నుంచి ఈ అవోపాకి ఈ వైద్య రంగంలో చేసిన సేవలకు కృషి ఉంది. ఈ సందర్భంగా సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరికీ, ముఖ్యంగా ఏ సంస్థ నిలబడన్నా ధనమూలం మీద జగత్ డబ్బు కావాలి. ముఖ్యంగా ఆ డబ్బులు అందించిన దాతలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మరింతకాలం రాబోయే కాలంలో కూడా ఈ అవోపా ఇంకా ముందుకు మున్ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. మల్లెపెద్ద నాగేశ్వరరావు, చీఫ్ కోఆర్డినేటర్, అవోపా ఆంధ్రప్రదేశ్.
నేను పేరు ఏ చంద్రశేఖర్ గుప్తా. ఈ ఈ యాభైవ సంవత్సరము వేడుకల సందర్భంగా మొన్న జూన్లో మా మహిళా అవోపా అధ్యక్షురాలందరికీ ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేసి వారందరికీ పసుపు కుంకుమలు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సన్మానించడం జరిగింది. తర్వాత మరలా కమిటీ వాళ్ళు, పూర్వపు అధ్యక్షులు అందరూ కలిసి ఈ యాభైవ సంవత్సరం స్వర్ణోత్సవాల వేడుకలు సందర్భంగా మళ్ళీ మన మీరే జరపాలని ఒక కమిటీ నిర్ణయించిన తర్వాత ఈ అధ్యక్షతన మన ఎంపీ ఆంజనేయులు గారిని ముఖ్య అతిథిగా పిలవడము, ఆయన కమిటీ చైర్మన్గా ఆయన్ని ఎన్నుకోవడము, ఆయన ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా సాగేదానికి ప్రయత్నం చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన అన్నిటికీ నేను ఉంటానని ఒప్పుకోవడంతో ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మొదలుపెట్టి ఈ సంవత్సరం ఘనంగా యాభై సంవత్సరం పూర్తి చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. దానితోడు ఏపీ అవోపా మొత్తం అన్ని జిల్లాల వారు మాకు సహకరించి ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ, అధ్యక్షుల వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ముఖ్యంగా మన రాంబాబు గారికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి మేమందరము ఇక్కడికి వచ్చి మేము ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నం చేస్తామని చెప్పినందువలన అందరం ఆలకూరి ఇక్కడ నాలుగు గంటలకి ఏపీ అవోపా కమిటీ దీని ఏర్పాటు కూడా చేసుకుంటున్నాము. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ అధినేతలందరికీ కూడా నా ధన్యవాదాలు.
వారు నిర్విఘ్నంగా జరిపిస్తున్నారు. సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం ఒక పేద మహిళకు, ఆర్యవైశ్య మహిళకు ఆమె జీవనోపాధి.
సీమకు విచ్చేసినటువంటి ఆర్యవైశ్య దిగ్గజాలకి, సీమలో ఉన్నటువంటి ఆర్యవైశ్య మిత్రులకు, వేదికపై నుంచి మనకందరికీ సందేశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య దిగ్గజ మిత్రులకు, అవోపా మరియు అవోపా మహిళా విభాగ నేతలకు, శ్రోతలకు, దాతలకు, విజేతకు, వీక్షకులకు, ప్రేక్షకులకు వందనం, అభివందనం. ఐదు దశాబ్దాల క్రితం ఐదుగురిచే స్థాపించబడి దినదినాభివృద్ధి చెందుతూ కాలక్రమేణా నిలదొక్కుని మహావృక్షంగా మారి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఈ సంస్థకి మేము సంస్థాపకులని పేరుకే కానీ చేసిందంతా కూడా మిత్రులు. పేరుకి ఐదుగురు స్థాపించినప్పటికీ ముఖ్యంగా పాండురంగం గారు దీన్ని ఎక్కువ ఆర్గనైజ్ అదేంటిగా చేశారు. అట్లే ఈ సంస్థకి తలమందయ్య గారు కూడా విశేష కృషి చేశారు. నిజంగా చెప్పాలంటే వారి వల్లే ఈ సంస్థ అభివృద్ధి చెందింది. ఈరోజు మాకు ఈ సన్మానం చేస్తున్నారంటే నిజంగా ఇది మా వ్యక్తిగతంగా కాదనుకుంటున్నాను. ఈ సంస్థను సం- ఏర్పాటు చేయాలన్నటువంటి సంకల్పానికి మా సన్మానంగా, ఈ సంస్థ అభివృద్ధికి చేసినటువంటి చేయూతకి బహుమతిగా, తర్వాత ఈ సంస్థ బలపడాలన్నటువంటి ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా భావిస్తున్నాము. ఈ సంస్థ మూడు అవోపాలు, ఆరు స్టేట్ అవోపాలుగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.